Hi everyone, నేను మీ Shalini. Welcome to the smart life vlogs. ఈరోజైతే 5 రకాల మఖానా రెసిపీస్ని చూపించబోతున్నాను. ఎప్పుడూ ఒకే రకమైనవి కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి చేసి పెట్టినట్లయితే వాళ్ళు చక్కగా తింటారు. ఇవి ఈవినింగ్ స్నాక్స్లోనికి కానివ్వండి, పిల్లల snacks బాక్స్లోనికి కానివ్వండి, చాలా చక్కగా ఉపయోగపడతాయి. వీటిని తెలుగులో అయితే తామర గింజలు అని అంటారు. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయి. ఇక్కడ నేను హాఫ్ కేజీ కంటే ఎక్కువ, 1 కేజీ కంటే తక్కువ, అంటే 700 to 800 grams makhana తీసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి కాకుండా బ్యాచెస్ బ్యాచెస్గా, అంటే ఒకసారి కొన్ని ఒకసారి కొన్ని అయితే మనకి తొందరగా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై చేసేటప్పుడైతే స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. అవి ఫ్రై అయ్యే వరకు మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే అవి మాడిపోతాయి. 10 to 15 minutes కలుపుతూనే ఉండాలి. అవి క్రిస్పీ అయ్యేంత వరకు. చూస్తున్నారు కదా, అవి క్రిస్పీ అయిన తర్వాత మళ్ళీ వేరొక బ్యాచ్ మఖానాని ఫ్రై చేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా అయితే మనకు మఖానా అనేది చాలా చక్కగా ఫ్రై అవుతుంది. మఖానా అనేది ఫ్రై అయిన తర్వాత మనకు క్రిస్పీగా పౌడర్ లాగా అవుతుంది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మఖానాని క్రిస్పీగా ఫ్రై చేసుకోవడమే ఇంపార్టెంట్ థింగ్, లేకపోతే అవి గట్టిగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసిన మఖానాని 5 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే masala makhana కోసం ఒక బౌల్లో హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, కసూరి మేతి వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం బటర్, కొంచెం ఆయిల్ వేసి చేస్తున్నాను. మీకు నచ్చితే మొత్తం బటర్తో కానీ మొత్తం ఆయిల్తో కానీ చేసుకోవచ్చు. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం బటర్, కొంచెం ఆయిల్ వేసి వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మసాలానైతే వేసుకొని కలుపుకోవాలి. 2 to 3 మినిట్స్లోనే మనం వేసుకున్న మసాలా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ఫ్రై చేసుకున్న మఖానానైతే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా మఖానాకి పట్టే వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఆ టైంలోనే మఖానా కూడా క్రిస్పీగా అవుతుంది, మసాలా అంతా పడుతుంది. ఇలా 5 to 10 minutes చేసామంటే మన masala makhana రెడీ అయిపోతుంది. సెకండ్ వన్ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే టమాటా ఫ్లేవర్డ్ మఖానా. ప్యాన్ వేడయ్యాక కొంచెం బటర్, కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న దాంట్లో చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో మనం కారపొడిని కూడా యూజ్ చేయొచ్చు. దాని తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ టమాటా కెచప్, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు టమాటా కెచప్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్స్ ఆఫ్ టమాటా కెచప్ని, కొంచెం కారంని కూడా యాడ్ చేస్తున్నాను. మనం వేసుకున్న మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మఖానా వేసుకొని మసాలాలన్నీ పట్టేట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ పట్టి మఖానా క్రిస్పీ అయిందంటే మన టమాటా ఫ్లేవర్డ్ మఖానా రెడీ. ఇవి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. థర్డ్ రెసిపీ వచ్చేసి lemon makhana. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం బటర్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది వేడైన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. మీడియం సైజ్ నిమ్మకాయ జ్యూస్ని వేసుకోవాలి. దాని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మఖానాని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా మఖానాకి పట్టే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా 5 to 10 minutes కలిపితే మన lemon flavoured makhana ready. Fourth recipe వచ్చేసి అప్పుడప్పుడు మనకి స్పైసీగా కారంగా తినాలనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఇలా చేసుకోవచ్చు. ప్యాన్ వేడైన తర్వాత బటర్, ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. దాంట్లో 2 స్పూన్స్ వరకు Schezwan sauce, half table spoon chilli powder, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్, చిటికెడు గరం మసాలా వేసుకుని మసాలాలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దానిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మఖానాని వేసి మసాలాలన్నీ పట్టేట్టు బాగా కలుపుకోవాలి. మఖానాకి మసాలా అంతా పట్టే వరకు కలుపుతూనే ఉండాలి. 5 to 10 minutes కలిపామంటే మన spicy makhana ready. Last but not least recipe వచ్చేసి sweet makhana. దీన్ని పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మనం తీసుకున్న మఖానా క్వాంటిటీకి హాఫ్ కప్ బెల్లం పౌడర్ అయితే సరిపోతుంది. బెల్లాన్ని తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకుని ప్యాన్లో వేడి చేసుకోవాలి. బెల్లం కరగడం కోసం కొంచెం వాటర్ని యాడ్ చేయాలి. బెల్లం అంతా కరిగి ఇలా బబుల్స్ లాగా వస్తుంది. ఆ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మఖానాని వేసి బాగా కలుపుకోవాలి. 5 మినిట్స్ బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడే ఆ పాకమంతా మఖానాకి పడుతుంది. తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన మఖానాని సపరేట్ చేసుకున్నామంటే మన sweet makhana రెడీ. మీరు కనుక ఈ రెసిపీస్ని ట్రై చేసినట్లయితే తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ sweet makhana చల్లారిన తర్వాత వాటిని ఇలా సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరి. మా పిల్లలకైతే ఈ sweet makhana అంటే చాలా ఇష్టం. ఇలా చేసామో లేదో హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసేసారు.
ఈ 5 రెసిపీస్లో మీకు ఏ రెసిపీ బాగా నచ్చిందో, ఏది ట్రై చేశారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. Bye bye.